Hi everyone, so ఈరోజు మనము ఎఫ్రెష్ గురించి తెలుసుకుందాం, at the same time probiotic గురించి తెలుసుకుందాం. జనరల్గా మీరు నా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, ఎఫ్రెష్లో ప్రోబయోటిక్స్ మిక్స్ చేసి తీసుకుంటూ ఉంటాను. సో లిటిల్ బిట్ మీకు చెప్తానమాట ఎఫ్రెష్ కమ్ ప్రోబయోటిక్ గురించి. Okay, first of all probiotics వచ్చేసి హెల్దీ గట్ కోసం అండి. కంప్లీట్గా మన హ్యూమన్ బాడీలో పాజిటివ్ బ్యాక్టీరియా చాలా ఇంపార్టెంట్ కదా. సో ప్రజెంట్ బయట ఉన్న పొల్యూషను వీటన్నిటి నుంచి కూడా మన బాడీ ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకొని స్ట్రాంగ్గా ఉండాలి అంటే గుడ్ బ్యాక్టీరియా చాలా ఇంపార్టెంట్. సో ఆబ్వియస్లీ మనకి మీరు అనుకోవచ్చు కర్డ్ నుంచి వీటి నుంచి గుడ్ బ్యాక్టీరియా వస్తుంది కదా అని చెప్పేసి. అసలు మిల్కే ప్రాపర్గా అంత క్వాలిటీగా రావట్లేదు, దాని నుంచి వచ్చే కర్డ్ మళ్ళీ at the same time fat mix అయి ఉంటుంది కదా. సో ఏంటి దానికి ఈ ప్రోబయోటిక్కి అంటే దీంట్లో ఎగ్జాక్ట్గా ప్రోబయోటిక్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఉంటాయి అన్నమాట. అండ్ 150+ క్లినికల్లీ టెస్ట్ చేసి మనకి రిలీజ్ చేయబడి ఉంటుంది ఈ ప్రోబయోటిక్స్, సైంటిఫిక్గా ప్రూవ్ అయిందనమాట. ఓకేనా, 1 బిలియన్ పాజిటివ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ మనము ఎంటీ స్టమక్లో ఈ గుడ్ బ్యాక్టీరియా ఇవ్వటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గట్ హెల్త్ ఏదైతే ఉందో డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుందన్నమాట. సో వెయిట్ లాస్ అవ్వాలనుకోండి, what ever, first మనకి ఇంపార్టెంట్ మన గట్, మన పొట్ట క్లీన్గా ఉంది, ఈజీగా ఫుడ్ని డైజెస్ట్ చేస్తుంది, హెల్తీగా ఉంది అంటేనే ఏదైనా మన ఫ్యాట్ లాస్ కానివ్వండి ఎవ్రీథింగ్ మనం చేయగలుగుతాం అనమాట. హెల్దీ గట్ చాలా ఇంపార్టెంట్. ఓకే, ఆ హెల్దీ గట్కి ప్రోబయోటిక్స్ ఇంకా ఇంపార్టెంట్ అనమాట. అండ్ సో మనం డైరెక్ట్గా ప్రోబయోటిక్ తీసుకోలేం కాబట్టి అది అన్ఫ్లేవర్డ్ ఉంటుంది. సో మనం ఎఫ్రెష్లో కలిపి తీసుకుంటాం. ఎస్, హాట్ వాటర్లో కలుపుకోవచ్చు ప్రోబయోటిక్, ఇబ్బంది ఏం లేదు. సో మనం ఎఫ్రెష్ గురించి తెలుసుకుందాం సింపుల్గా. ఎఫ్రెష్ వచ్చేసి first of all low calorie. ఇప్పుడు ఏదైతే నేను తీసుకుంటున్నానో కప్ చూడండి, ఇది వచ్చేసి మనకి ఒక 5 క్యాలరీస్లో కంప్లీట్గా అయిపోతుంది. ఓకే, సో ఎఫ్రెష్ అనగానే 5 క్యాలరీస్ ఓకే మీరు అనుకోవచ్చు, సో కెఫిన్ ఉంటుంది కదా అని చెప్పేసి. మనము ఒక 6 ఎఫ్రెష్లు తాగితే ఒక కాఫీ తాగినట్లు అనమాట. ఓకే, చాలా లిటిల్ బిట్ కెఫిన్ ఉంటుంది. ఆ లిటిల్ బిట్ కెఫిన్ అనేది హ్యూమన్ బాడీకి చాలా అవసరం. డే మొత్తం చాలా వర్క్ చేస్తూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు, ఫోకస్గా ఉండాలి అంటే ఈ కెఫిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. At the same time detox అవుతుంది కంప్లీట్గా. ఈ ఎఫ్రెష్ అనేది బాడీ డీటాక్స్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ మైండ్ అలర్ట్ చేస్తుంది. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటే అట్ the same time మీకు ఎఫ్రెష్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి. తులసి, లెమను, ఇలాచి, సినేమాను, జింజరు, కాశ్మీర్ కవా. ఓకే, అండ్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి న్యూ ఫ్లేవర్ లాంచ్ అవబోతుంది అనమాట. అగైన్ మళ్ళీ ఇంకో ఫ్లేవర్ రాబోతుంది తులసిలో. సో హ్యాపీగా మీరు మార్నింగ్ మీరు ఎఫ్రెష్ తీసుకునేటప్పుడు ఒక మినిమం హీట్ తీసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. Then after టైంలో మీరు కాఫీ టీ రీప్లేస్మెంట్ తీసుకుంటున్నారు, కాఫీ టీ ఏ హీట్లో అయితే తీసుకుంటారో అదే హీట్లో తీసుకోవచ్చు మీరు కంప్లీట్గా.
డే మొత్తం మీద ఇలా మీరు హ్యాపీగా 6-7 ఎఫ్రెష్లు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ మీకు వెయిట్ లాస్ జర్నీ అనుకోండి, ఇలా 1 లీటర్ బాటిల్ పెట్టేసుకొని చక్కగా దీంట్లో ఒక స్పూన్ కలిపేసేసుకొని తీసుకోవచ్చు. ఎస్, హాట్ వాటర్లోనే కాదు, మీరు నార్మల్ వాటర్లో కూడా ఎఫ్రెష్ని తీసుకోవచ్చు అనమాట. సో విన్నారు కదా, సో ఈ మినిమం కెఫిన్ మీకు కావాలి. బట్ ఒకటి ఏంటంటే, సో ఇప్పుడే స్లీప్కి నిద్రపోవడానికి వెళ్తున్నారు, సో దానికి బిఫోర్ ఒక 1 hour before or 2 hours before మీరు ఎవ్రీడే కన్జ్యూమ్ చేసే కెఫిన్ బట్టి తీసుకోవడం ఆపేసేయండి. అంటే ఇప్పుడు ఒక 1 అవర్లో మనం నిద్రపోతాం అనుకుంటే ఎఫ్రెష్ ఆపేసేయండి, జస్ట్ అంతే. అంతకు మించి మీరు ఎఫ్రెష్ని ఎలా అయినా తీసుకోవచ్చండి. సో ఫస్ట్ చాలా యాక్టివ్ అవుతారనమాట. ఎనర్జీ డ్రింక్, ఎఫ్రెష్ అనగానే వెంటనే ఎనర్జీ డ్రింక్ అంటారు, చాలా యాక్టివ్నెస్ వస్తుంది. మీరు ఎప్పుడు కొంచెం ఎనర్జీ లెవెల్స్లో అయినాయి అనిపించగానే వెంటనే ఎఫ్రెష్ తీసుకోండి, ఈజీగా మీరే అబ్జర్వ్ చేస్తారనమాట. సో ఇలా ఎఫ్రెష్ ప్రోబయోటిక్ కలిపి తీసుకోవడం వల్ల బాడీ ఫస్ట్ డీటాక్స్ అవుతుంది, మన గట్ చాలా హెల్తీగా ఉంటుంది. సో వెయిట్ లాస్ చాలా స్పీడ్గా అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీలో ఎవరైనా సరే న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, అండ్ మీరు BBW చూస్తున్నారు, వెయిట్ లాస్ ఛాలెంజ్ పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మీరు నా డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటున్నారు, నా ఇన్స్టాగ్రామ్ ఐడి సేమ్ Nalinisree ఉంటుంది. అట్ the same time మీరు నాలా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు అండ్ నా ట్రావెలింగ్, నా జర్నీ కూడా చూస్తున్నారు, మీరు ఎక్కడ కోచ్గా ఉన్నా సరే నేను వచ్చి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుందండి. Thank you.